పూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. ఈ ఉదయం లేసి ప్రార్థించటానికి కూడా అయ్యా యోగ్యత లేకపోయినా అర్హత లేకపోయినా నాకు చిన్న అవకాశం ఇచ్చిన విధానం బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు, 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 స్తుతులు ప్రభువా. ఇదిగో తండ్రి, వాక్యం ద్వారా మాతో మాట్లాడారు ప్రభువా, అందు బట్టి స్తోత్రాలు. ఎంతగా ప్రభువులో ఉంటున్నాము, ఎవరిని వెంబడిస్తున్నాము అయ్యా మీరు జ్ఞాపకం చేస్తున్నారు. ఎంత వాక్యము చదువుతున్నాము, ఎలా ధ్యానిస్తున్నాము, మీరు మాట్లాడుతున్నారు నానా, అందుబట్టి కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. జరిగిన ప్రార్థన వాక్యము అయ్యా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు కృతజ్ఞతాస్తుతి, స్తోత్రములు, స్తోత్రములు. ఈ రోజు ఎవరి చర్చిలో వారు ఆరాధన జరుగుచుండగా అయ్యా సేవకులు అయ్యా జాన్ బాబు గారు, అయ్యా రాజు గారు అయ్యా చేయించిన ఆరాధనలో కూడా మీరుండండి ప్రభువా, వారితో మీరుండండి ప్రభువా. అంతేకాకుండా ఈ ఆరాధన అయిన నిమిత్తము అయ్యా నీ పని నిమిత్తము నాన్న నీ బిడ్డలు అయ్యా కొమ్మరి ప్రాంతం వెలుచుండగా నాన్న, సువార్త పనిలో వెలుచుండగా అయ్యా వారి చుట్టూ నువ్వు కంచివేమలు అడుగుచున్నాను నాన్న. ప్రతి దానిని నీ స్వాధీనంలో ఉంచుకోమని అడుగుచున్నాను. ఆ ప్రాంతము చుట్టూ నీ అగ్ని ఉంచమని అడుగుచున్నాను. ఎందరైతే దేవుని తెలియక ఉన్నారో వారందరికీ సువార్త వెలుచుండగా నూతన ఆత్మలు పట్టబట్టడానికి నీ కృప దయచేయండి అయ్యా. ఆత్మ ద్వారా ఏ మాట ద్వారా వారు పట్టుకుంటావో, ఎవరిని యొద్దకు రావాలో, ఎవరిని నువ్వు ఆకర్షించుకుంటావో ఆకర్షించుకొని అక్కడ వ్యతిరేకం ఉన్న ప్రతి నోరుని స్వాధీనంలో ఉంచుకోండి అయ్యా. ఎవరైతే ఉన్నారో వారందరికీ రక్షణ సువార్త అందడానికి నీ కృప దయచేయండి ప్రభువా. నీ బిడ్డలు వెళ్ళే ప్రయాణంలో అయ్యా నువ్వు కంచివేమలు అడుగుచున్నాను. వెళ్ళే మార్గంలో వచ్చే మార్గంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నానా అయ్యా చేయాలనుకున్న దానికంటే బలమునిచ్చి శక్తినిచ్చి ఆత్మచేత అయ్యా నువ్వు నడిపించమని అడుగుచున్నాను నానా. అయ్యా నీ కృప దయచేయమని అడుగుచున్నాను. సువార్త చేయుచుండగా నానా అద్భుతాలు జరిగించమని అడుగుచున్నాను. ప్రతి మనిషిని పట్టుకోమని అడుగుచున్నాను నానా. నీ సేవకులు వెళ్ళుచుండగా నానా ఎందరైతే సిద్ధపడుతున్నారు నానా, సిద్ధపడిన ప్రతి ఒక్కరి పైన నీ ఆత్మ నుంచనే నానా. ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా అయ్యా ఎటువంటి బలహీనతలు వాళ్ళు దరి చేరకుండా నానా నీ బిడ్డల చుట్టూ కంచివేని నానా, నీ దూతలను తోడుగా ఉంచని నానా. పరిశుద్ధాత్మ సహాయం లేని మేమేమి చేయలేం, మీరు తోడుగా ఉండి నానా నీ బిడ్డలను బలపరచని నానా. ఇదే కాదు నానా, వారు ఎక్కడికి వెళ్ళినాను నానా, ఏ ప్రాంతంలో అడుగు పెట్టినా నానా ప్రతి ఒక్కరూ అయ్యా రక్షించబడాలి ప్రభువా. దేవుని స్వరూపం నిజముగా చూడగలగాలి ప్రభువా. నిజమైన సేవకులు చెప్పిన మాట ద్వారా మా ఆత్మీయ జీవితాలు కట్టబడితేనా ఆత్మల కొరకు భారము కలిగిన సేవకుల కొరకు ప్రార్థన చేయడం నా ధన్యతని ఎరిగి స్తుతిస్తున్నానా. ఆ ప్రాంతంలోను నీ బిడ్డల పైన నీ అగ్ని ఉంచమని అడుగుచున్నానా. వ్యతిరేకతను కొట్టివేయండి. సువార్తకి వెళ్ళిన వారందరినీ అయ్యా ఏదో ఒక రకంగా మనుషులు శోధిస్తున్నారు ప్రభువా. అటువంటి శోధన కలగకోకుండా నానా సువార్త కలిగి భారము కలిగిన బిడ్డలు యవ్వనులను పట్టుకోమని అడుగుచున్నాను. అయ్యా యవ్వన కాలంలో ఉన్న బిడ్డలకి నీ వార్త చెప్పుచుండగా నిజ దేవుడని రక్షించబడిన రక్షించబడే భాగ్యమును దయచేయమని అడుగుచున్నాను నానా. నా సేవకులు చుట్టూ కంచి వేసి నువ్వు తోడై ఉండి అయా ప్రతి ఆలోచన నీ యొక్క చిత్తానుసారంగా వెళ్ళుటకు నీ కృప దయచేయండి. ఎటువంటి ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు రాకోకుండా అయా రక్షణ పొందిన ప్రతి ఒక్కరికి కార్యము జరిగింపచేసి నూతన కార్యము జరిగించండి. కొమ్మర ప్రాంతం చుట్టూ నీ కంచి వేసి మీరే న్యాయము జరిగించి అయ్యా సమయం అవుతుంది కాబట్టి నీ సేవకులు ఎవరి కాళ్ళ ప్రార్థనలోకి వెళ్ళాలి కాబట్టి కార్యము జరిగించండి. అయ్యా నేను మరిచి ఉన్న దయచేసి తప్పులు చేసి క్షమించమని నాకు ఇచ్చిన చిన్న అవకాశాన్ని బట్టి మరొక్కసారి కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నాకంటే ముందుగా చేసిన సహోదరి సహోదరుల ప్రార్థనతో పాటు ఏ మిక్కిలి దీనురాలైన నా దీన ప్రార్థన కొన్ని పాదాల చెంతకు తీసుకెళ్ళమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను నా తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రార్థించిన సహోదరికి ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో ప్రతి